వల్లభనేని వంశీ తాను ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక మహిళ మీద చేసినటువంటి ఒక అనుచిత వ్యాఖ్య ఏదైతే ఉంటుందో ఆ అనుచిత వ్యాఖ్యని ఎవరూ సమర్థించరు, సమర్థించకూడదు. అదే విషయం ఆయనకు కూడా తర్వాత అర్థమైంది కాబట్టి ఆయన కూడా బహిరంగంగానే క్షమాపణ చెప్పారు. సరే, ఆ పాటికి చేరాల్సిన వాళ్ళకు, గుచ్చుకోవాల్సిన వాళ్ళకు గుచ్చుకుందేమో. ఇప్పుడు అధికారం మారిన తర్వాత వంద రోజులు దాటింది. వల్లభనేని వంశీ మీద కేసులు ఏంటి, ఎలా చేస్తున్నారు ఏంటి, ఇదంతా మనం చూస్తూనే ఉన్నాం. సరే, ఒకవైపు కేసులు పెట్టడం ఓకే, అధికారం ఉంది, వ్యవస్థలు ఉన్నాయి కాబట్టి ఏ కేసు అయినా పెట్టగలుగుతారు. అదే సమయంలోనే ఆయనకి ఎప్పటి నుంచో అనారోగ్య సమస్యలు ఉన్నాయి. అంటే ఇప్పుడు జైల్లో కనీసం ఆయన ఆరోగ్యం గురించి పట్టించుకోవట్లేదు కనీసం కూడా. అంటే న్యాయస్థానాల్లో విన్నవించుకుంటూ ఉంటే కింద ఆశ్చర్యం, మెజిస్ట్రేట్లు అనబడే వాళ్ళు కూడా ఎప్పుడు ఆయన ఆరోగ్యాన్ని పరిగణన తీసుకుని స్వామి దగ్గర వైద్యం చేయించాలని చెప్పి చెప్పినట్లు కూడా లేదు. ఆయన ఎంత సివియర్గా బాధపడుతున్నా తీసుకెళ్తారు, ఆ కోర్టును సాటిస్ఫై చేసేకి ఆ ఆసుపత్రికి తీసుకెళ్తారు, ఏదో గంట రెండు గంటల చూపెడతారు, మళ్ళీ తీసుకొని వచ్చేస్తారు. మనం చూసాం కొందరు ఫైల్స్కే యాభై నాలుగు రోజుల పాటు అరెస్ట్ అయిన రోజు నుంచి బెయిల్ వచ్చే వరకే రమేష్ ఆసుపత్రిలో నుండి వైద్యం చేయించుకున్నారు. మరికొందరికి మన కళ్ళ ముందే చూసాం మెడికల్ బెయిల్ రకరకాల అనారోగ్య సమస్యలు చెప్పి బయటకు వచ్చి వైద్యం చేయించుకున్న వాళ్ళను చూసాం. రకరకాల ఎవరికైనా ఆరోగ్యం బాగోలేదు అంటే ఇమ్మీడియట్గా స్పందిస్తారు, వైద్యం అంటారు. కానీ వల్లభనేని వంశీ నెలల తరబడి అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. ఎక్కడే కూడా ఈ సరే ప్రభుత్వం, పోలీసులు వాళ్ళకి ఇవన్నీ పట్టడం లేదు. ఆయన బాధపడితేనే కొందరికి సంతృప్తి అవుతుంది, ఆయన తీవ్ర ఇబ్బంది పడితేనే కొందరికి సంతృప్తి అవుతుంది. అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వ్యూ దృష్టిలో అండ్ పేర్ని నాని గారు చేసినటువంటి కమెంట్స్ దృష్టిలో చూస్తే వల్లభనేని వంశీని లేపేసే కుట్రే పన్నుతున్నారని డైరెక్ట్ కమెంటే, డైరెక్ట్ విమర్శ చేసింది వైసీపీ. మరి ఇవన్నీ కూడా పాలక పక్షానికి, పోలీసులకి సంతృప్తినిస్తూ ఉండొచ్చు. కానీ జ్యుడిషియరీ అనేది ఒకటి ఉంటుంది. మరి వాళ్ళకు ఆయన అనారోగ్యం మీద ఆయన ఒక ఆసుపత్రిలో చేర్పించి వైద్యం చేయించాలి అని చెప్పి పోలీసులు నిజంగానే ఇక్కడ కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని అని వాళ్ళకి ఏ కోశాన అనిపించకపోవడం అది చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఎంత సివియర్గా బాధపడుతున్నా వెళ్ళాలి గవర్నమెంట్ ఆసుపత్రికి, గంట రెండు గంటలు చూపించాలి, తీసుకెళ్ళిపోవాలి. పోలీసుల విచారణలో ఉన్నప్పుడే ఆయన అక్కడే కక్కున్నా కూడా ఏదో అక్కడ నామకే వాసు ఒక ఆసుపత్రి, చిన్న ఆసుపత్రిలో చూపించాలి, మళ్ళీ తీసుకెళ్ళిపోవాలి, మళ్ళీ తీసుకెళ్ళిపోవాలి.
నిజంగానే భవిష్యత్తులో ఎవరైనా వాళ్ళ రాజకీయ ప్రత్యర్థుల మీద కక్ష సాధించడం కోసం ఇదే ఎపిసోడ్ని ఆదర్శంగా తీసుకుంటే, ఇటువంటి వాటిని ఒక కేస్ స్టడీగా తీసుకుంటే ఎంతమంది మీద అప్లై చేయాల్సి వస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? సివియర్గా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి వారం రోజులు ట్యాబ్లెట్ లేకుండా చేస్తే అయిపోతుందేమో మామూలుగా. ఈ విధంగా కక్ష సాధించాలి, ఆరోగ్యపరంగా ఇబ్బందులు పెట్టాలనుకుంటే అటువంటి పరిస్థితి వస్తే ఏంటి? ఇప్పుడు వంశీ ఎంత సివియర్గా ఇబ్బంది పడుతున్నాడో, ఆయన ఆరోగ్యం ఎట్లా ఉందో ఆయన్ను చూసినా కూడా అర్థమవుతుంది, ఆ మనిషిని చూసినా అర్థమవుతుంది. ఎంత కరుడు కట్టిన వాళ్ళైనా కూడా ఇది ఇక రాజకీయంగా కక్ష రాజకీయంగా ఇదంతా కనుక సాధిస్తున్నారు అనేది అందరికీ తెలుసు. అయినా కూడా సరే అధికారంలో ఉన్న వాళ్ళు వాళ్ళకి ఆ ఫెసిలిటీ ఉంటుంది, వాడుకుంటారు కాబట్టి సరేనేమో. అందరూ అదే పని చేస్తే అదే అనారోగ్య సమస్యలు ఉన్నాయి కదా ఆయనకు, భవిష్యత్తులో కూడా ఆరోగ్య సమస్యలు ఉన్నోళ్ళ విషయంలో ఇలాగే వ్యవహరిస్తే పరిస్థితి ఏంటో అంతు చిక్కడం లేదు. చివరికి హైకోర్టు ఏంటిది, ఆరోగ్యం అంత దారుణంగా ఉన్నప్పుడు వైద్యం అందించాలి కదా, ప్రభుత్వ ఆసుపత్రిలోనే వైద్య సదుపాయాలు లేవంటున్నారు, అందుకని చెప్పి విజయవాడ ఆయుష్ ఆసుపత్రిలో వైద్యం అందించండి అని, అండ్ అక్కడ వాళ్ళ భార్య గారు కానీ లేక ఏ కుటుంబ సభ్యులైనా ఉండొచ్చు అని చెప్పి కూడా కోర్టు ఫైనల్గా ఆదేశాలు ఇచ్చింది. జస్టిస్ లక్ష్మణరావు గారు ఆదేశాలు ఇచ్చారు. సో కోర్టు ఫైనల్గా ఆదేశాలు ఇచ్చింది, ఆరోగ్యం అది ఒక ఆయుష్ ఆసుపత్రిలో అని చెప్పి ఏదో వంద రోజుల తర్వాత అయినా కనీసం ఒక నిర్ణయం తీసుకోగలిగింది కాబట్టి ఓకే. కానీ కింది స్థాయి కోర్టులు వీళ్ళు అండ్ అంత బాగలేకున్న పోలీసుల వ్యవహార శైలి, పాలకపక్ష వ్యవహార శైలి, ఇది మొత్తం ఎపిసోడ్ మరి ఎవరి మీదైనా కనుక రాబోయే రోజుల్లో ఇలాగే అప్లై చేస్తే ఎలా ఉంటాయి, ఎలాంటి కఠిన పరిస్థితులను చూడాల్సి ఉంటుంది. ఒక మనిషి అంత తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు కనీస ధర్మం కదా, మరి ఇవన్నీ వల్లభనేని వంశీ కేసులు ఎందుకు అప్లికేబుల్ కాలేదో నాకైతే ఆశ్చర్యం అనిపిస్తుంది.